హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఈ చెట్టు నేమ్ వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. మన ఇంటి ముందు కొన్ని ఖాళీ స్థలంలో అయితే పెట్టాను. అలాగే మందారం చెట్టు, దానిమ్మ చెట్టు, ఇంకా చాలా చాలా పళ్ళ చెట్లు అయితే ఉన్నాయండి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, పోలి పాడ్యమి రోజు, ఆ రోజు నేను పూజ చేయడానికి కొన్ని ఫ్లవర్స్ కోసం అయితే కిందికి వచ్చిన మందారం పువ్వు చెట్టు అయితే ఒక్క మందారం కూడా లేదండి. ఒకటే ఒక మందారం పువ్వు అయితే ఉంది. పక్కన ఈ చెట్టును చూడండి ఎలా చేసిపోయారో. చెట్టు మొత్తం కొమ్మలు ఈడ్చేసి పక్కన కుప్ప పెట్టేసిపోయారండి. అసలు వాళ్ళకి ఏం రోగం వచ్చిందండి అసలు? చూడండి ఎట్లా ఈడ్చి పడేశారో. నా హైట్ కంటే పెరిగిందండి ఇంకా అది. చక్కగా ఇప్పుడు పూలు పిందెలు పడే టైంలో వాళ్ళు పూల కోసం వచ్చి ఉంటారు, మందారం చెట్టు దగ్గరికి వచ్చి ఉంటారు. దానికి అడ్డుగా ఉంది ఇది. నాకైతే చూడండి ఎన్ని పూలు పూస్తాయంటే రోజుకు 30 పూలు పూస్తాయండి. ఆ రోజు మార్నింగ్ నేను వచ్చేసరికి ఒక పువ్వు లేదండి అక్కడ. అరే కోసుకుందాం పూజ చేద్దామంటే ఒక పువ్వు లేదు. సరే పువ్వు లేదు బాగానే ఉంది. చూస్తే ఈ చెట్టు మొత్తం చూడండి ఎట్లా తెంపి పడేశారో అసలు. ఆ రోజు శివయ్య టెంపుల్కి అయితే వెళ్తున్నాను, హడావుడికి వెళ్ళిపోయాను. తర్వాత నెక్స్ట్ డే అయితే వీడియో తీశాను. ఒక చెట్టుని తీసి పడేయడం చాలా ఈజీ అండి, పెంచడం చాలా కష్టం. ఎందుకంటే చిన్న పిల్లలకి ఎలా పెంచుకుంటామో అలా పెంచుకున్నానండి. వాళ్లకు ఆ రోజు పండగ రోజు శుక్రవారం పూట ఇలా చేసిపోయారు. వాళ్లకు ఆ శివయ్య చూసుంటే మాత్రం నిజంగా వాళ్ళ పాపం తగిలిపోతారండి. చూడండి ప్రతి ఒక్క చెట్టు నేను పెట్టుకుంటాను. నా ఇంటి ముందు ఎన్ని చెట్లు ఉన్నాయి చూడండి. వాళ్ళకి చెట్లు పెట్టడం చేత కాదు, కానీ మంది ఇంటికి వచ్చి పూలు కోసుకొని ఇలా ఆగమాగం చేయడం మాత్రం బాగా తెలుసు జనాలకండి. చూడండి, నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే, నా భూమి నా జాగా నా ఇంటి ముందు నేను పెట్టుకున్న చెట్లు వాళ్ళకేమడ్డు వచ్చింది? సరే పువ్వులు తెంపుకున్నారు బాగానే ఉంది, వాళ్ళు తెంపుకున్న నాకే పుణ్యం వస్తుంది అనుకున్నాను. కానీ చెట్లని చూడండి ఎంత నాశనం చేసిపోయారో అసలు. ఇలా చేయవచ్చా చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. అసలు వాళ్ళ మనిషేనా, బుద్ధుందా వాళ్ళకు కొంచెమైనా? చూడండి ఎట్ట చేసిపోయారో. అసలు వాళ్ళ ఇంటి ముందు పోయి మనం పూలు కోయడానికి వెళ్ళాము. మన పని ఏంటో మనం చేసుకుంటాం, ఒకళ్ళ జోలికి వెళ్ళము. మన ఇంటి పని నా పని నాకే సరిపోతుంది. అలాంటిది ఒక చెట్టుని ఆగమాగం చేసిపోయారంటే వాళ్ళకి ఏమనాలి, ఏమంటాం చెప్పండి.